ఇక అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణ ప్రజల రైల్వే గేట్ కష్టాలు తీరబోతున్నాయి. కూటమి ప్రభుత్వం చొరవతో ఎట్టకేలకు తమ సమస్యలు పరిష్కార మార్గం దొరకడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Anakapalli M P C M Ramesh railway standing committee chairman గా ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి చొరవ చూపారు. ఇక హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కూడా దీనిపై స్పెషల్ ఫోకస్ పెట్టడంతో డెబ్బై కోట్ల రూపాయల వ్యయంతో ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనిపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముప్పై ఏళ్లుగా రైల్వే ప్లై ఫ్లైఓవర్ నిర్మాణం చేయకపోవడంతో రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని స్థానికులు చెబుతున్నారు. అత్యవసరాల వేళ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై ఫోన్ ఇన్లో మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, పాయకరావుపేట పట్టణ ప్రజల రైల్వే గేట్ కష్టాలు తీరబోతున్నాయా?
Good morning గుడ్ మార్నింగ్ అగనా. అవునన్నా చెప్పాలి. పాయకరావుపేట పాయకరావుపేట పట్టణంలో నడిబొడ్డున ఉన్న నాగరాజుపేట రైల్వే గేటు వలన ముప్పై ఏళ్లుగా ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వారి యొక్క కల నెరవేరనుంది. ఇప్పటికే దీనిపై రైల్వే అధికారులు స్పందించి దీనిపై ఇచ్చేసి రైల్వే అధికారులు ఫ్లైఓవర్ కట్టేందుకు ముహూర్తం ఖరారు చేశారు. ఈ నేపథ్యంలో ముప్పై ఏళ్ళుగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ప్రధానంగా పాయకరావుపేట నుండి ఇటు హైవే కానీ, అటు ఎస్సీ కాలనీకి కానీ, ఇటు నాగరాజుపేటకు కానీ వెళ్ళే ప్రజలు, డ్యూటీలకు వెళ్ళే ప్రజలు, నెక్స్ట్ వ్యాపారస్తులు, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు, కాలేజీకి వెళ్ళే విద్యార్థులు కూడా ఈ గేట్ మార్గాన్ని రహదారులు సాగి రాకపోకలు సాగించే పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే రోజుకి నూట యాభై నూట ఎనభై ట్రైన్లు ఇదే రైల్వే ప్రయాణించడం వల్ల, గేట్లు తరచూ గేట్ వేయడం వల్ల గంటల కొద్దీ ఇబ్బ ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. అయితే పక్కనే తుని స్టేషన్, రైల్వే స్టేషన్ ఉండడం వల్ల షార్ట్ కట్ మార్గాన్న ప్రజలు స్టేషన్కి వెళ్ళే ప్రయత్నంలో రైల్వే తాండవ రైల్వే బ్రిడ్జి పై నుండి హడావిడికి వెళ్ళిపో వెళ్ళడంతో అటుగా వచ్చే ట్రైన్లు వాళ్ళు ఢీకొనడంతో చాలా మంది ఇప్పటికే వందల సంఖ్యలో మృత్యువాత కూడా పడ్డారు. దీనిపై రైల్వే అధికారులకైతే స్థానిక నాయకులు ఎప్పుడు దీనిపై దీనికి స్పందించలేదు. నెక్స్ట్ గత ప్రభుత్వంలో అయితే ఈ ప్రభుత్వం రైల్వే ఈ బ్రిడ్జి మీద కానీ వంతెన ఫ్లైఓవర్ విషయం అయితే మాత్రం గాలికి వదిలేశారు. అయితే రెండోసారి అనకాపల్లిలో ఎమ్మెల్యేగా అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట ఎమ్మెల్యేగా రెండోసారి వంగలపూడి అనిత గెలుపొంది రాష్ట్ర హోమ్ మినిస్టర్గా పగ్గాలు పట్టిన తర్వాత, అదేవిధంగా అనకాపల్లి జిల్లా ఎంపీ ఎంపీగా గెలుపొంది C M Ramesh next standing railway standing committee chairman గా పగ్గాలు చేపట్టడంతో ఇప్పుడు ఆ బ్రిడ్జికి పునర్నిర్మాణం చేసేందుకు పాయకరావుపేట ప్రజల యొక్క ఆశ నెరవేరే పరిస్థితి అయితే నెలకొంది. కాకన
ఎస్ నాగేంద్ర, అలాగే మనం చూసినట్లయితే దాదాపు ముప్పై ఏళ్లుగా ఇబ్బంది పడుతున్న ప్రజలు ఇప్పుడు ఈ రైల్వే గేట్ సమస్య తీరింది. కూటమి ప్రభుత్వం రాగానే సీఎం రమేష్ కావచ్చు, లేదంటే వంగలపూడి అనిత గారు కావచ్చు, దీనిపై స్పెషల్ ఫోకస్ పెట్టి వెంటనే ఆ ప్రజా సమస్య అనేది తీర్చారు. దీనిపైన స్థానికులు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
స్థానికులైతే హర్షం, స్థానికులైతే నెగిటివ్ గా ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఇప్పటికే C M Ramesh and Vangalapudi Anitha, incharge minister Kollu Ravindra సారథ్యంలో అనకాపల్లి జిల్లాలో ఇప్పటికే ఎన్నో పరిశ్రమలు వచ్చాయి, శంకుస్థాపనలు అయ్యాయి, జరగబోతున్నాయి కూడా. అదే పద్ధతిలో ఆ పాయకరావుపేట ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేస్తారని కూటమి ప్రభుత్వం మీదే ఆశా వ్యక్తం చేస్తున్నారు గగన.
Yes, thank you for the updates Nagendra.